మహాభారతంలో చాలా మందికి తెలియని ఉలూపి అనే నాగకన్య గురించి తెలుసా? ద్రౌపది ధర్మరాజుతో ఏకాంతంగా ఉన్న సమయంలో అర్జునుడు తన గాండీవాన్ని తీసుకోవడానికి ఆ గదిలోకి వెళ్తాడు. కానీ వాళ్ళ నియమాల్ని ఉల్లంఘించినందుకు అర్జునుడు పాండవులకు దూరంగా ఒక సంవత్సరం పాటు వనవాసానికి వెళ్లాల్సి ఉంటుంది. దాంతో అర్జునుడు అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉండగా గంగా నదిలో సేద తీరటానికి నదిలోకి దిగుతాడు. కౌరవ్యుడు అనే నాగరాజుది రాజ్యం ఉంటుంది. ఆ రాజు కూతురే ఉలూపి. అర్జునుడిని చూడగానే ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలని మోహిస్తుంది. నీటిలో ఉన్న తన రాజ్యంలోకి తన మాయాశక్తితో అర్జునుడిని నీటి అడుగున తీసుకెళ్తుంది. కానీ అర్జునుడు ఉలూపిని పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తాడు. అయితే ఉలూపి చెప్పిన కొన్ని మాటలను విని అర్జునుడు వివాహానికి అంగీకరిస్తాడు. వాళ్ళిద్దరికీ ఇరవన్నుడు అనే కుమారుడు కూడా పుడతాడు. అయితే అర్జునుడు తిరిగి పాండవుల దగ్గరికి వెళ్తున్నప్పుడు నీటిలో ఉన్న ఏ జంతువు అయినా కూడా అర్జునుడికి ఎలాంటి హాని చేయదని ఉలూపి వరమిస్తుంది. ఒకసారి అర్జునుడు తన సొంత కొడుకైన బభ్రువాహనుడు చంపేస్తాడు. అప్పుడు కూడా ఉలూపి తన నాగమణితో అర్జునుడిని బ్రతికిస్తుంది. మహాభారతంలో మీకు నచ్చిన యోధుడు ఎవరో కామెంట్ చేయండి. అందరూ చెప్పండి జై శ్రీరామ్.